పిల్లల డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఇలాంటి బెల్ట్లు అయితే వస్తూ ఉంటాయి. బెల్ట్లకు క్లిప్స్ ఉండవు కాబట్టి పిల్లలు వీటిని పెట్టుకోవడానికి అస్సలు ఇష్టపడరనమాట. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, వాడట్లేదని చెప్పేసి వీటిని పడేస్తాం. ఈ బెల్ట్లను పడేయకుండా ఎంత సూపర్ గా ఉపయోగించుకోవచ్చో చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి. దగ్గర వచ్చేసి ఇలా బ్లాక్ బెల్ట్ అయితే ఉంది, ప్లెయిన్ గా ఉందని చెప్పేసి దీని మీద ఏదైనా ఆర్ట్ వేస్తే బాగుంటుందని ఇలా వైట్ మార్కర్ తో డిజైన్ అయితే డ్రా చేశాను. సో ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలకు కూడా మనం ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్ వర్క్స్ ఇస్తూ ఉండాలి. సో వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకుంటారు. ఇలా పడేసే వాటితో ఇంత చక్కగా ఉపయోగం ఉందా అని పిల్లలకు మనం ఇప్పటి నుంచే చక్కగా నేర్పించిన వాళ్ళకు కూడా అవుతామండి. టీవీ చూడడం, ఫోన్లో ఆడడం కంటే ఇలాంటి క్రాఫ్ట్స్ కూడా పిల్లలకు మంచిగా ఉపయోగపడతాయి అనమాట. మీ దగ్గర డిజైన్ బెల్ట్ ఉంటే అదే ఉపయోగించుకోండి. నీట్గా బెల్ట్ పైన డిజైన్ వేసిన తర్వాత చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుంది. మరి ఈ విధంగా డిజైన్ చేసిన బెల్ట్ ని టేబుల్ కే ఒక చిన్న మేక్ కొట్టేసి ఇలా బెల్ట్ ని హ్యాంగ్ చేసి నేను రెగ్యులర్ గా ఉపయోగించే హెయిర్ క్లిప్స్ అన్ని కూడా ఇలా బెల్ట్ కి ఆర్గనైజ్ చేశాను. క్లిప్స్ అనేవి అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటామండి, టైంకు ఒక్క క్లిప్ కూడా దొరకదు. సో ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే క్లిప్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు తీసి ఈజీగా హెయిర్ కి పెట్టుకొని తిరిగి మళ్ళీ ఇలా బెల్ట్ కి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇప్పుడు వస్తున్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నింటికి దాదాపుగా ఛార్జింగ్ ఆప్షనే ఉంటుంది కాబట్టి ఇంట్లో చాలా ఛార్జింగ్ వైర్స్ అయితే ఉంటాయన్నమాట. అన్నింటినీ ఒక డబ్బాలో పెడితే అన్ని కూడా చిక్కు పడిపోయి తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎలాంటి కష్టం లేకుండా ఈజీగా కేబుల్ వైర్ తీసుకునే ఒక టిప్ అయితే ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను. పిల్లల బుక్స్ అయితే మనం పుట్టలు వేస్తాము. ఆ పుట్టలకు వచ్చే రోల్స్ అవసరం లేదని పరేయకుండా ఈ రకంగా ఉపయోగించుకోండి. రోల్స్ ని ఇలా చిన్న చిన్న పార్ట్స్ గా కట్ చేసుకోండి. దగ్గర ఎన్ని కేబుల్ వైర్స్ ఉంటే అన్ని పార్ట్స్ అయితే కట్ చేసుకోండి. నేనైతే నాలుగు పార్ట్స్ కట్ చేసుకున్నాను. తర్వాత కేబుల్ వైర్ ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసినటువంటి ఛార్జింగ్ వైర్స్ ని మనం ఈ విధంగా రోల్స్ లో పెట్టేసినట్లయితే అస్సలు వైర్ ఊడిపోనే ఊడిపోదండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. వాచెస్ కి కూడా ఇలా ఛార్జింగ్ వైర్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వైర్స్ ని కూడా ఈ విధంగా రోల్స్ లో పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. తీసి వాడుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. టేబుల్ పైన మెస్సీగా ఉండకుండా ఇలా నీట్గా ఉంటాయన్నమాట. అలాగే జర్నీ టైంలో కూడా ఈ విధంగా రోల్స్లో పెట్టేసినటువంటి కేబుల్ వైర్స్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ ఒక్కరికి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ను షేర్ చేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ షర్ట్తో స్కార్ఫ్ చేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? మరి ఈ ఎండాకాలంలో బయటకు వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఒకవేళ మన దగ్గర స్కార్ఫ్ లేనట్లయితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ టిప్ను ఫాలో అవ్వండి. ఇలాంటి ఒక కాలర్ లేనటువంటి టీ షర్ట్ని అయితే సెలెక్ట్ చేసుకొని టీ షర్ట్స్ని రివర్స్లో తీసేసి T shirt neck front part కంటి కింది నుంచి ఈ విధంగా సెట్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్తో మనం వెనకాల ముడివేయాలి. తర్వాత టీ షర్ట్ కింది భాగంలో రెండు పార్ట్స్ ఉంటాయి కదా, అందులో నుంచి ఒక పార్ట్ను వీడియోలో నేను ఏ విధంగా ఇలా రివర్స్ చేసేసి తల పైనుంచి తీసానో మీరే చూస్తున్నారు కదా. ఈ విధంగా తీసేసినట్లయితే స్కార్ఫ్ అనేది ఈజీగా టీ షర్ట్తో రెడీ అయిపోతుంది. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. మీరే చూస్తున్నారు కదా. మన దగ్గర స్కార్ఫ్ లేనప్పుడు ఇలా టీ షర్ట్తో మనం స్కార్ఫ్ చేసుకోవడం వల్ల ఫేస్కి, అలాగే నెక్ పార్ట్, అలాగే మెడ భాగము ఇంత ఎండకి ట్యాన్ అవ్వకుండా చక్కగా ఈ టీ షర్ట్ అయితే యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఈ టీ షర్ట్ స్కార్ఫ్ అనేది తీయడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫోర్ డేస్కి ఒకసారైనా సరేనండి, నేనైతే ఫుల్ వీడియోను తప్పకుండా పెడుతూ ఉంటానన్నమాట.
సో ఈసారి మాత్రం కొద్దిగా లేట్ అయిపోయింది. ఈ రోజు అయితే నేను ఇంటి ముందు ఈ ముగ్గునైతే వేశానన్నమాట. సో మీ అందరికీ చూపించడం కోసం ఎప్పటిలాగే ప్రతి వీడియోలో ముగ్గును షేర్ చేసినట్టు ఈ వీడియోలో కూడా షేర్ చేశాను ఫ్రెండ్స్. మరి ముగ్గులు అలాగే టిప్స్ ఎలా ఉన్నాయి నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. మీరు చెప్తేనే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపించి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం చేస్తూ ఉంటాను. ఎలాగైతే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి మన ఇంట్లో పని అంతా కూడా అస్సలు తొందరగా కంప్లీట్ అవ్వదండి. అందరూ ఇలాగే అంటూ ఉంటారు. బట్ ఏంటంటే నాకైతే ఒక టిప్ చెప్పాలనిపిస్తుంది. వాళ్ళు లేవడానికంటే మనం ముందు లేచామనుకోండి పనులన్నీ తొందరగా అయిపోతాయండి. మనం అనుకుంటూ ఉంటాము లేవాలి అని, కానీ సమ్మర్ కదా సెలవులు కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అయితే ఒక్క పని లేట్ అయింది అనుకోండి, దాంతో ఆ రోజు మిగతా పనులన్నీ కూడా లేటుగానే అవుతాయన్నమాట. సో ఇది ప్రతిరోజు మనకైతే జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం కొంచెం ముందు లేచి దబదబ పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మన వర్క్ అయితే సెట్ అయిపోతుంది. సో పిల్లలకు కూడా మనం కొంచెం టైం కేటాయించినట్లుగా కూడా ఉంటుంది. షూస్ వాష్ అయితే చేశాను కానీ ఇవి ఆరాలంటే పెద్ద కష్టమైన పని. మరి వీటిని నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు ట్రై చేయండి, ఈజీగా హాఫ్ డేలోనే చక్కగా షూస్ అయితే ఆరిపోతాయి తెలుసా. జనరల్గా అయితే వాష్ చేసిన తర్వాత షూస్ని ఈ విధంగా ఆరబెడతాం. ఇలా ఆరబెట్టడం వల్ల షూస్ తొందరగా పాడైపోతాయండి. నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు ఆరబెట్టినట్లయితే షూస్ తొందరగా ఆరడమే కాకుండా అస్సలు పాడవన్నమాట. దీనికోసం రెండు పాలిథిన్ కవర్స్ తీసుకోండి. ఒక తీగకు కానీ లేదంటే ఏదైనా ఇలా ఒక కర్రకు కానీ కవర్ హ్యాండిల్స్ కింది భాగంలో ఉండేలాగా ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఆ కవర్స్ పడిపోకుండా క్లిప్స్ను పెట్టుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. తర్వాత వాష్ చేసినటువంటి షూస్ను క్యారీ బ్యాగుకు ఉన్నటువంటి రెండు హ్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ రెండు హ్యాండిల్స్ మధ్యలో ఇలా పడిపోకుండా చక్కగా సెట్ చేయాలన్నమాట. వీడియోలో మీరు కరెక్ట్గా గమనించండి నేను షూను ఏ విధంగా పెట్టాను అనేది. సో అలా పెట్టడం వల్ల ఆ షూస్లో ఉన్నటువంటి వాటర్ అంతా కింద పడిపోవడమే కాకుండా షూస్ పాడవకుండా ఉంటుంది. అలాగే షూస్ తొందరగా డ్రై అయిపోయేలా కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పటి నుంచి షూస్ ఆరబెట్టడం కోసం కష్టపడే పని అయితే అస్సలు లేదు. ఇలా ఈజీగా ఆరబెట్టుకోవచ్చు. షూస్ పాడవవు, తొందరగా ఆరిపోతాయి. ఎంతో జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మటి లడ్డు ఈజీగా చేసుకునే మెథడ్ అయితే చూపిస్తాను. ఇక్కడ నేను రెండు గ్లాసుల శనగ పిండిని తీసుకున్నాను. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ను మనం పోసుకుంటూ ఉండలు లేకుండా పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గరిటె సహాయంతో మనం పిండిని తీసుకొని చిల్లుల గరిటెలో పిండిని పోసేసి అదే గరిటెతో ఈ విధంగా రుద్దామంటే గనక చక్కగా రౌండ్ గా వచ్చేటువంటి బూందీ అయితే ఇక్కడ ఆయిల్లో పడుతుంది. ఆయిల్ మాత్రం చక్కగా వేడైన తర్వాత మాత్రమే ఈ బూందీని అయితే వేసుకోవాలి. చేత్తో ఇలా బూందీ ఒత్తినప్పుడు పైన క్రిస్పీ ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. గ్లాసుల శనగపిండి తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల చక్కెర తీసుకొని త్రీ ఫోర్త్ గ్లాసు వాటర్ ను వేసేసుకొని లేత తీగ పాకం వచ్చేదాకా మరిగించాలి. కొద్దిగా బూందీని మిక్సీ జార్ లో వేసేసుకొని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇక్కడ పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసిన బూందీ అంతా కూడా ఇలా పాకంలో వేసేయాలి. అలాగే మనం మిక్సర్ లో పట్టినటువంటి పొడిని కూడా ఈ బూందీలోనే వేసేసుకొని ఈలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని అన్ని చక్కగా కలుపుకొని వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డుల్లా చేసేసుకున్నట్లయితే చక్కగా వస్తాయండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా టేస్టీగా పక్కా కొలతలతో ఈజీగా చేసుకునే లడ్డును మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. మరి ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి డబ్బాలో పోసేసి తర్వాత కొద్దిసేపు ఆ ఆయిల్ ప్యాకెట్ను డబ్బా పైన పెట్టేసి అలాగే వదిలేస్తాం.
మరి ఆయిల్ అంతా డబ్బాలో పడిన తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్తో మనకేం పని అని చెప్పేసి పక్కన పెట్టేస్తాం. ఈ ఆయిల్ ప్యాకెట్ను ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చో. మార్కెట్ నుంచి టమాటాలను తెచ్చినప్పుడు అలాగే పాలిథిన్ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా. అలా స్టోర్ చేయడం వల్ల కొద్ది రోజులు మాత్రమే ఫ్రెష్గా ఉంటాయి. మరి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ను పాటించండి. ఆయిల్ ప్యాకెట్ పైన కవర్ సీలింగ్ ఉంటుంది కదా, అదంతా కట్ చేసేయాలి. తర్వాత కడిగి ఆరబెట్టిన టమాటాలను ఇలా మనం ఆయిల్ ప్యాకెట్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసామంటే నెల రోజులైనా సరేనండి అస్సలు టమాటాలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి తెలుసా. నేనైతే ఈ విధంగా టమాటాలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మీరు ఏ పద్ధతిలో టమాటాలు స్టోర్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మార్కెట్ నుంచి మనం పిల్లల కోసం బ్రెడ్ ప్యాకెట్ తెస్తాం. మరి వాళ్ళైతే తినేసి ఆ ప్యాకెట్ అలాగే పెడతారు. మనం ఏం చేస్తాం, వాటికి క్లిప్స్ పెట్టడము లేదంటే రబ్బర్ బ్యాండ్ వేయడమో చేస్తాం. అలాంటివి అవసరం లేకుండానే ఈజీగా బ్రెడ్ ప్యాకెట్ను నేను రెండు విధాలుగా చక్కగా టైట్గా ఉండేలాగా ప్యాక్ చేయడం చూపిస్తాను. ఇది వచ్చేసి బ్రెడ్ ప్యాకెట్ పైన కవర్ను వీడియోలో నేను ఏ విధంగా అయితే ఇంటూ షేప్లో రెండింటిని ఫోల్డ్ చేసేసి బ్యాక్ తిప్పేసి ఫోల్డ్ చేస్తున్నానో మీరే గమనిస్తున్నారు కదా. కింది వరకు ఫోల్డ్ చేసిన తర్వాత ఫ్రంట్లో ఉన్నటువంటి పార్ట్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వెనుకకి మళ్ళీ తిప్పుకోవాలి. అంతేనండి, టైట్గా బ్రెడ్ ప్యాకెట్ అయితే చక్కగా సీల్ అయిపోయింది. చూసారు కదా. రెండో టిప్ వచ్చేసి బ్రెడ్ ప్యాకెట్ కవర్ నంతా కూడా బ్రెడ్ ఎంత వరకు ఉందో అంతవరకు దగ్గరగా ఇలా అనేసి మనం ఐదారు రౌండ్లు అయితే చుట్టూ తిప్పుకోవాలి. టైట్ గా తిప్పేసిన తర్వాత పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా కవర్ ను బ్రెడ్ ఉన్న కింది పార్ట్ కి ఈ విధంగా రివర్స్ లో కవర్ చేసేయాలి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా కవర్ చేసాం. ఇలా చేయడం వల్ల బొద్దింకలు కానీ ఏవి కానీ బ్రెడ్ లోపలికి పోవు, గాలిపోదు, బ్రెడ్ పాడవదు. మరి జర్నీ టైంలో ఈ టిప్స్ అయితే చాలా యూస్ఫుల్ గా పనిచేస్తాయి. మరి టిప్స్ నచ్చితే లైక్ చేయండి.